అర్థం చేసుకోవాలి. అక్కడ ఐగుప్తు రాజు ఒక పాముతో సమానం అని చెప్తే మేము ఆ పాము కిందకి వెళ్తాం, మాకు అదే బాగుంది. ఒరే నేను పాలు తేనెలు ప్రవహించు దేశం ఇస్తానంటే వద్దు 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 అంటే వాళ్ళని శిక్షించాలా వద్దా? శిక్షించాలి. ఎవరిని అందరినీ కాదు, విశ్వాసులు ఉంటారు, సాత్వికము కలిగి ఉంటారు, దీన మనసు కలిగి ఉంటారు. వాళ్ళందరినీ కాపాడుకుంటూ ఎవడైతే తిరుగుబాటుదారులు ఉంటారో వాళ్ళందరినీ శిక్షించుకుంటూ వెళ్ళాడు. ఆ రోజు లేవనెత్తబడిన ఇతర సర్పం చూసి ఏం చేశారంటే జీవాన్ని పొందారు. అది ఇత్తడి సర్పం యొక్క ఉద్దేశం. అయితే ఇప్పుడు ప్రభులు వారు, యేసుక్రీస్తు ప్రభులు వారు తనంతటగా తాను కోట్ చేసుకుంటున్నాడు. తనంతటగా తాను కోట్ చేసుకుంటున్నాడు. ఏమని? యోహాను సువార్త 3వ అధ్యాయము ఏమని కోట్ చేసుకుంటున్నాడు చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 14 నుంచి 15 వచనాలు.
అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో
అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్య జీవమును పొందునట్లు మనుష్య కుమారుడు కూడా లేవనెత్తబడ.
అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
ఆ రోజు మీకు హృదయ కాఠిన్యము చేత ఆ విష సర్పాల కింద, ఆ విష సర్పం కింద వెళ్తామన్నారు కదా, మీరు తిరుగుబాటు చేశారు కదా, దేవునికి అవిధేయులై తిరుగుబాటు చేసి మోషేకి దేవునికి వ్యతిరేకంగా సనుక్కున్నారు కదా, ఆ తిరుగుబాటుని బట్టి దేవుడు మిమ్మల్ని శిక్షించాడు కదా. తర్వాత ఆ శిక్షను బట్టి మీరు పొందిన ప్రాయశ్చిత్తం ఏదైతే ఉందో ఆ ప్రాయశ్చిత్తం ద్వారా మీకు ఏమనుగ్రహించబడింది? ఒక ఇత్తడి సర్పము అనుగ్రహించబడింది. ఆ ఇత్తడి సర్పమును ఎవరైతే చూశారో వాళ్ళందరూ జీవాన్ని పొందారు కదా. అట్టి రీతిగానే మనుష్య కుమారుడు కూడా ఏం చేయబడాలంటే ఇత్తడి సర్పము వలె భూమి మీద నుంచి పైకి లేవనెత్తబడాలి అని తనంతటిగా తాను కోట్ చేసుకుంటున్నాడు. ఎందుకు కోట్ చేస్తున్నాడో చూద్దాం. నా మాటలు మీకు వెళ్ళటం లేదు కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా ఏం చెప్తున్నారంటే, మీరు వాళ్ళని పోలి ఉన్నారు, మీరు వాళ్ళని పోలి ఉన్నారు అని ఇక్కడ గట్టిగా ఒక స్ట్రోక్ అయితే ఇచ్చాడు యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆనాడు వాళ్ళు ఎంత దుర్మార్గంగా దేవుని ఎడల ప్రవర్తించారో మీరు కూడా నా ఎడల అంతే దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఏం చేస్తానంటే ఆనాటి ప్రతిమలాగానే నేను కూడా భూమి నుంచి ఇత్తడి సర్పం వలె పైకి లేవనెత్తబడాలి అని కోట్ చేస్తున్నాడు అన్న. దేవుడు ఏమిస్తాడు చూడండి.